ఓం నమో గణపతయే. ఈ రోజున మనం చెప్పుకోబోతూ ఉన్నాము పెళ్ళైనటువంటి వ్యక్తులు తప్పక వినవలసినటువంటి అంశాలు, పెళ్ళైనటువంటి వ్యక్తులు తెలుసుకోవలసినటువంటి అంశాలు. పెళ్లి కాకపోయినప్పటికీ కూడా కొన్ని రోజుల్లో పెళ్ళవుతుంది అన్నా కూడా ఈ విషయాలు తప్పక వినాలి, తెలుసుకుని ఉండాలి. ఈ విషయాలన్నీ కూడా విని గుర్తుంచుకొని కనీసం ఆచరించే ప్రయత్నం చేసినట్లయితే కనుక గృహస్థు యొక్క జీవనం చాలా సంతోషకరంగా ఉంటుంది, ఆనందదాయకంగా ఉంటుంది. గృహస్థులు గుర్తుంచుకోవలసినటువంటి ఈ అంశాలేమిటి అని మనం చూసినట్లయితే, వృద్ధౌ చ మాతా పితరౌ భార్యా సాధ్వీ సుతః శిశుః అప్యకార్యశతం కృత్వా భర్తవ్యా మనురబ్రవీత్. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఉపదేశము, గొప్ప ఉపదేశం కూడా. ఏమిటి అనంటే ముసలి వాళ్ళైనటువంటి తల్లిదండ్రులు, అలాగే కట్టుకున్నటువంటి భార్య, కన్న పిల్లలు, వీళ్ళందరినీ కూడా అట ఏం చేసైనా సరే గృహస్థు భరించవలసిందే, పోషించవలసిందే. నాకు సంపాదన లేదు కావున నేను వాళ్లను విడిచిపెడుతున్నాను, లేకపోతే నాకు ఫలానా సమస్య ఉంది అందువలన నేను భార్యను విడిచిపెడుతున్నాను, లేకపోతే తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేస్తున్నాను, లేకపోతే నేను పిల్లల్ని పోషించలేను, ఈ కబుర్లు చెప్పనే కూడదు. ఏ పని చేసైనా సరే, ఒక చోట చెప్పారు, కాని పనులు చేసైనా సరే వీళ్ళందరినీ కూడా పోషించి తీరాలి. అది గృహస్థు యొక్క బాధ్యత. తల్లి, తండ్రి, భార్య, పిల్లలు వీళ్ళందరినీ కూడా కాని పని చేసైనా సరే పోషించాలి తప్ప పోషించకుండా వాళ్లను విడిచిపెట్టకూడదు. ఆ విధంగా పోషిస్తే సుఖాలు పొందుతాడు, పోషించకపోతే కనుక దుఃఖాలు పొందుతాడు అని మనుస్మృతి చెబుతూ ఉన్నది. ఇక రెండవ అంశం చెబుతూ ఉన్నారు, పుత్రేణ చ కళత్రేణ దుశ్శీలేన మహద్భయం గృహస్థస్యోత్తమాల్లోకాత్ ప్రత్యుతిశ్చోపజాయతే. దుశ్చరిత్రులైనటువంటి భార్యాపుత్రుల వల్ల గృహస్థునికి ఇహంలో అపకీర్తి కలుగుతుందిట. అలాగే పరంలో కూడా ఉత్తమ గతులు ఉండనే ఉండవు. అంటే పెళ్ళైనటువంటి వ్యక్తి భర్త లేకపోతే భార్య అయినా సరే వీళ్ళిద్దరూ కూడా తమ జీవిత భాగస్వాములుంటారు చూసారా, వాళ్ళు ఎల్లప్పుడూ కూడా సన్మార్గంలో ఉండేలాగా చూసుకోవాలట. భార్య సన్మార్గంలో ఉండాలి, అదేవిధంగా భర్త సన్మార్గంలో ఉండాలి. ఎవ్వరు సన్మార్గంలో లేకపోయినా కూడా మరొకరు వాళ్లను సన్మార్గంలో పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే పిల్లలు పిల్లలు కూడా ఖచ్చితంగా సన్మార్గంలోనే ఉండాలట. ఈ విధంగా భాగస్వామి మరియు సంతానము సన్మార్గంలో ఉంటే కనుక చాలా మంచి జరుగుతుంది. అలా కాకుండా వక్రమార్గం పట్టినట్లయితే కనుక ఇహలోకంలో అపకీర్తి కలుగుతుంది. పలానా వ్యక్తి భార్య ఏమిటా ఇలా ఉంది అని అంటారు, లేకపోతే పలానా ఆయన ఇలా ఉన్నాడు, నీ భర్త ఏమిటమ్మా ఇలా ఉన్నాడు అని అంటారు. నీ పిల్లల్ని నీవు సక్రమ మార్గంలో పెట్టుకోలేకపోయావు అని భార్యాభర్తలిద్దరినీ కూడా లోకమంతా కూడా నిందిస్తూ ఉంటుంది. ఆ విధంగా అపకీర్తి కలుగుతుంది. మన సంతానం కనుక సన్మార్గంలో లేకపోతే, దుర్మార్గులైతే కనుక మనకు వచ్చేటటువంటి అపకీర్తి ఎంత భయంకరంగా ఉంటుందో మనం వేరే చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. దుర్యోధనాదుల వల్ల ధృతరాష్ట్రుడు ఏ విధంగా అయితే అపకీర్తిని సంపాదించుకున్నాడో, సంతానం కనుక చెడ్డవారైతే తల్లిదండ్రులకు కూడా అదే విధంగా అపకీర్తి లభిస్తుంది. కావున భార్యను కావచ్చు, సంతానాన్ని కావచ్చు, అలాగే భర్తను కావచ్చు, ఏమి చేసైనా సరే పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి ఆత్మభార్యాం సుతాం తస్మాత్ గృహీ నిత్యమతంత్రితః శిక్షయేత్ సాధు మార్గేణ త్రయాణాం శ్రేయసే ద్విజః. ఆ విధంగా పెళ్ళైనటువంటి వ్యక్తి లేదా పెళ్ళైనటువంటి మహిళ కావచ్చు, ఎల్లప్పుడూ కూడా నిత్య జాగరూకతతో ఉంటూ తన భర్తను కావచ్చు, భార్యను కావచ్చు, మంచి మాటలతోనూ శిక్షణతోనూ సన్మార్గులుగా చేసుకుంటూ ఉండాలట. దానివల్లన ఐశ్వర్యము, కీర్తి కూడా కలుగుతాయి ఈ లోకంలో. అట్లు కాక భార్యాపుత్రులు లేదా భర్తాపుత్రులు పాపులై అసచ్చరిత్రులైనచో గృహస్థుని యొక్క జ్ఞానము కర్మ కూడా నశించిపోతూ ఉన్నాయి. వంశం అంతటికీ కూడా అపకీర్తి కలుగుతుంది. కావున గృహస్థులైనటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాపుత్రుల పట్ల లేదా భాగస్వామి మరియు సంతానం పట్ల. నసాహసమనారుహ్య నరో భద్రాణి పశ్యతి సాహసం పునరారుహ్య యది జీవతి పశ్యతి. చాలా అద్భుతమైనటువంటి వాక్యం మనకు కనిపిస్తూ ఉన్నది. ప్రమాదాలు అనగా మన జీవితంలో ఏదో విధమైనటువంటి ప్రమాదాలు, సమస్యలు ఎదుర్కోకుండా పైకి రావడము అనేది సంభవించదు. కావున జీవితంలో ప్రమాదాలు అలాగే సమస్యలు అనేటటువంటివి సర్వసాధారణము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనిషి అన్నవాడు, సమాజంలో బ్రతికేవాడు, పైకి రావాలనుకున్నవాడు సమస్యలు సర్వసాధారణము. మన జీవితంలో ప్రమాదములు సర్వసాధారణమైనవి దృష్టిలో పెట్టుకోవాలి. ప్రమాదాలను ఎదుర్కోకుండా అంటే సమస్యలు అనేవి అస్సలు ఎదుర్కోకుండా జీవితంలో పైకి రావడం ఉండదు. కాబట్టి ప్రమాదాలు, సమస్యలు ఎన్ని ఎదుర్కొంటే అంత మంచి పేరు వస్తుంది, అంత పైకి వస్తాము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. జీవితం ఎప్పుడూ కూడా అందరికీ కూడా పూలబాటలాగా ఉండదు. ఎప్పుడూ దుఃఖంతోనే సుఖం వస్తుంది తప్ప సుఖంతో సుఖం రాదు, దృష్టిలో పెట్టుకోవాలి. కొంతకాలం దుఃఖాన్ని అనుభవిస్తే కనుక ఆ తర్వాత సుఖం వస్తుంది. చదువుకునే రోజుల్లో విద్యార్థులు ఎంత కష్టపడి చదువుకుంటే ఆ తరువాత అంత సుఖపడతారు. కానీ చదువుకునే రోజుల్లో సుఖపడ్డారనుకోండి, చదువుకోకుండా ఆటలు పాటలు ఎంజాయ్మెంట్ అంటారు చూసారా, ఆ విధంగా ప్రయత్నం చేస్తే విద్యార్థులు జీవితాంతము కూడా కష్టపడవలసి వస్తుంది. కావున దుఃఖంతోనే సుఖం వస్తుంది తప్ప సుఖంతో సుఖం రాదు, కష్టంతోనే సుఖం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. జీవితంలో సాహసం అనేది చేసినప్పుడు మాత్రమే, అంటే సాహసం పునరారుహ్య అంటే సాహసం చేసిన తరువాత ఆ యొక్క కష్టమైన పని ఏది ఉంటుందో దాన్ని మనం దాటి జయించి బ్రతికి ఉంటే జీవితంలో సకల సుఖాలు కూడా అనుభవిస్తాము అని చెబుతూ ఉన్నారు. మనకు మహాభారత యుద్ధంలో మనం చూసినట్లయితే కనుక కృష్ణ పరమాత్మ అర్జునుడికి చెబుతూ ఉంటాడు, ఒకవేళ కనుక నువ్వు యుద్ధంలో గెలిస్తే కనుక సర్వసుఖాలు కూడా అనుభవిస్తావు, ఓడిపోతే కనుక వీరస్వర్గాన్ని పొందుతావు, కావున నీవు యుద్ధం చేయి అని చెబుతారు. సరే, మరణానంతరం ఆ యొక్క వీరస్వర్గం గురించి పక్కన పెడితే కనుక యుద్ధం అనేది సాహసం. ఆ సాహసంలో కనుక జయిస్తే సకల సామ్రాజ్యము సుఖభోగాలు కూడా అనుభవిస్తారు. ఒకవేళ ఓడిపోతే కనుక ప్రాణాలనే పోగొట్టుకుంటారు. అదే విధంగా జీవితంలో సాహసం అనేటటువంటిది చేసిన వాడు ఆ సాహసం మూలాన కనుక జయించినట్లయితే గొప్ప సుఖాలను పొందుతాడు. ధైర్యే సాహసే లక్ష్మీః. ధైర్యం చేయాలి, ధైర్యంగా సాహసించాలి, సాహసంతోనే సంపదలు లభిస్తాయి అని చెబుతూ ఉన్నారు. యస్య మాతా గృహం నాస్తి భార్యా చ ప్రియవాదిని అరణ్యంతేన గంతవ్యం యథారణ్యం తథా గృహం. ఏ వ్యక్తికైతే అట కన్న తల్లి కానీ తల్లి కానీ ఇల్లు కానీ అలాగే చక్కగా మనస్సుకు హత్తుకునే విధంగా మాట్లాడేటటువంటి భార్య ఇవన్నీ కూడా ఉండవో అలాంటి వ్యక్తి అట ఇంట్లో నివసించడం కంటే సమాజంలో నివసించడం కంటే కూడా అరణ్యంలో నివసించడమే మేలు అని చెబుతూ ఉన్నారు. ఆ విధంగా తల్లి కానీ ఇల్లు కానీ మంచి ఇల్లాలు కానీ గయ్యాళి లాంటి ఇల్లాలితో ఎప్పుడూ కూడా దుఃఖమే తప్ప సుఖం ఉండనే ఉండదు. కావున తల్లి ఇల్లు అలాగే సాత్వికురాలైనటువంటి గుణవంతురాలైనటువంటి భార్య ఉన్నవాడికి ఇల్లే స్వర్గం. ఈ మూడు లేకపోతే కనుక ఇల్లే నరకము. అలాంటి ఇల్లు విడిచిపెట్టడమే మేలు అని శాస్త్రం చెబుతుంది. ఇవన్నీ కూడా కేవలం పుణ్యబలం చేతనే మనకు లభిస్తాయి. అతిథిర్బాలకః పత్ని జననీ జనకస్తథ పంచైతే గృహిణః పోష్యాః ఇతరే చ స్వశక్తితః. తల్లి తండ్రి అతిథి పిల్లలు అలాగే భార్య వీళ్ళ ఐదుగురిని కూడా గృహస్థు అనేవాడు తప్పక పోషించాలి. నాకు అది లేదు ఇది లేదు అనేటటువంటి కారణం చేత వీళ్లను విడిచిపెట్టకూడదు, పోషిస్తూనే ఉండాలి. మిగిలిన వాళ్ళ విషయంలో మాత్రం శక్తిని బట్టి చేయాలి. శక్తి ఉంటే పోషించవచ్చు, లేకపోతే లేదు. దరిద్రాయ కృతం దానం శూన్యలింగస్య పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధ సమం విదుహు. దరిద్రుడికి చేసేటటువంటి దానం అంటే ఆకలిగా ఉన్నవాడికి చేసే అన్నదానం కావచ్చు, రూపాయి కూడా చేతిలో లేకుండా దరిద్రంతో బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తికి కావచ్చు చేసేటటువంటి దానం చాలా గొప్పదిట. అదేవిధంగా పాడుబడ్డ గుడి ఉంటుంది చూసారా, ఆ పాడుబడినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి శివలింగానికి చేసేటటువంటి పూజ ఇది కూడా చాలా గొప్పదట. అనాథ శవానికి చేసేటటువంటి సంస్కారము, ఈ మూడు కూడా అశ్వమేధ యాగంతో సమానమైనటువంటి ఫలాన్ని ఇస్తాయిట ఇవి చేసేవాళ్లకు. కావున ఎవరైనా కాలం చేసినప్పుడు వాళ్లకు సంస్కారం చేసేటటువంటి వాళ్ళు లేకపోతే, ఉత్తర క్రియలు చేసేటటువంటి వాళ్ళు లేకపోతే, అలాంటి పని చేస్తే కనుక అనాథ శవానికి సంస్కారం చేస్తే అశ్వమేధయాగం చేసిన ఫలం వస్తుంది. అదేవిధంగా పాడుబడ్డ దేవాలయంలో ఉన్నటువంటి శివలింగాన్ని పూజిస్తే కూడా అశ్వమేధయాగ ఫలం వస్తుంది. దరిద్రుడికి చేసే దానంతో కూడా అశ్వమేధయాగ ఫలం వస్తుంది. దృష్టిలో పెట్టుకోవాలి. మునేరపి వనస్థస్య స్వాని కర్మాణి కుర్వతః తత్రాపి సంభవంత్యేతే మిత్రోదాసీన శత్రవః. అరణ్యంలో ఉంటారు మహర్షులు, ఒకరి జోలి పట్టించుకోకుండా వాళ్ళ తపస్సు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎవ్వరికీ కూడా ఏ విధమైనటువంటి హాని కూడా చేయరు. అయినప్పటికీ కూడా అలాంటి మహర్షుల విషయంలో కూడా, అలాంటి మునుల విషయంలో కూడా ఉదాసీనులు, శత్రువులు, మిత్రులు సంభవిస్తూనే ఉంటారట. తమ పని తాము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏ ఒక్క వ్యక్తికి కూడా హాని చేయనటువంటి మునుల పట్ల కూడా శత్రుత్వం అనేది ఉంటుంది. అలాంటి వాళ్లకు కూడా శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. ఎందుకు చెబుతూ ఉన్నారు ఈ మాట అనంటే కనుక మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. శత్రువులు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, మనం వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన యొక్క లక్ష్యం ఏమిటో, మన యొక్క గమ్యస్థానం ఏమిటో అదే గురి మనకి, దానివైపే పయనిస్తూ ఉండాలి. చిల్లర మాటలు మాట్లాడే వాళ్ళ పట్ల అస్సలు మనం దృష్టి పెట్టనేకూడదు. వాళ్ళ గురించి ఆలోచించి మన సమయాన్ని వ్యర్థం చేసుకోకూడదు అని చెబుతూ అరణ్యంలో ఉంటూ ముక్కు మూసుకుని తపస్సు చేసుకునే వాళ్లకు కూడా శత్రువులు అనే వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఇక సమాజంలో ఉండే మన గురించి చెప్పాలా అని చెబుతూ ఉన్నారు. అతిథౌ తిష్టతి ద్వారి హ్యాపో గృహ్ణాతి యో నరః ఆపోషణం సురాపానం అన్నం గోమాంస భక్షణం. అతిథి వాకిట్లో ఉంటాడు, లేకపోతే అతిథి ఇంట్లో హాల్లో ఉంటాడు. అలాంటి అతిథిని విడిచిపెట్టేసి ఎవడైతే భోజనం చేసేస్తాడో, కనీసం నువ్వు భోజనం చేస్తావా అని అడగకుండా, అడిగితే ఎక్కడ చేస్తానంటాడో అనేటటువంటి భయంతోనూ అలాంటి అతిథిని గౌరవించకుండా, భోజనం పెట్టకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా ఎవరైతే భోజనం చేసేస్తాడో అలాంటి వ్యక్తి తాగే నీరు సురాపానంతో సమానంట. అలాంటి వ్యక్తి తినేటటువంటి భోజనం గోమాంసంతోనూ సమానంట. కావున అతిథిని సత్కరించిన తరువాతనే, అతిథిని గౌరవించి భోజనం పెట్టిన తరువాత మాత్రమే మనం భోజనం చేయాలి. అతిథిని ఆ విధంగా మనం చూసుకోవాలి. అతిథికి ఆ విధంగా మనం సత్కారాలు చేయాలి. అతిథి దేవోభవ అని వేదం చెప్పినట్లుగా అతిథిని దేవుడులాగా ఆ విధంగా మనం గౌరవించి తీరాలి. మాతృహీన శిశు జీవనం వృథా, కాంతహీన నవ యౌవనం వృథా.
శాంతిహీన తపసఃఫలం వృథా తింత్రిణీ రస విహీన భోజనం. చాలా గొప్ప సుభాషితం ఇది, సందర్భోచితంగా చెబుతూ ఉన్నారు. తల్లి లేనటువంటి బిడ్డ యొక్క జీవితం వృథా అని చెబుతూ ఉన్నారు. అంటే తల్లి యొక్క ఆలనా పాలన లాలన ఉంటుంది చూసారా, అవి ఉన్నటువంటి బాలకుడు ఉంటాడు చూసారా, వాడు ఎంతో సుఖంగా ఉంటాడు, ఎంతో సంతోషంగా ఉంటాడు. ఆ విధంగా తల్లి ప్రేమకు నోచుకోనటువంటి బాల్యం బాల్యం కానే కాదు, ఆ బాల్యమంతా కూడా వృథా అని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా యౌవనం, భార్య లేనటువంటి యౌవనం కూడా వృథా. అందువల్లనే తగిన వయస్సులో తప్పక పెళ్లి చేసుకోవాలి. అంతేకాని ఇంకా ఉద్యోగం రాలేదు, ఇంకా ఇల్లు కట్టలేదు, లేకపోతే సంపాదించలేదు, తరువాత పెళ్లి చేసుకుంటాను, వయస్సు రాలేదు, ఈ మాటలు మాట్లాడకూడదు. తగిన యౌవనం వచ్చిన వెంటనే పెళ్లి చేసుకోవాలి. కాస్తో కోస్తో జీతం ఉంటే చాలు, భార్యను పోషించుకోగలను అనే నమ్మకం ఉంటే చాలు. అలాంటి వాడి జీవనం కూడా చాలా బాగుంటుంది. అంతేకాని జీవిత భాగస్వామి లేనటువంటి యౌవనం వృథా అయిపోతుంది. ఇది కేవలం అబ్బాయికి సంబంధించిందే కాదు, అమ్మాయికి కూడా వర్తిస్తుంది. యౌవనంలో భర్త లేకపోతే కనుక ఆ యౌవనం వృథా అయిపోతుంది. అదేవిధంగా భార్య లేకపోయినా కూడా యౌవనం వృథా అయిపోతుంది. అదేవిధంగా శాంతిహీన తపసఫలం. మనం జపం చేస్తాం, హోమం చేస్తాం, పూజ చేసుకుంటాం, వ్రతం చేసుకుంటాం. అన్ని సందర్భాల్లోనూ కూడా మన మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతత లేనటువంటి పూజ వృథా అయిపోతుంది. ఒక పక్క పువ్వు వేస్తాము, ఇంకో పక్క ఎవరినో కసురుకుంటూ ఉంటాం. ఒక పక్క పువ్వు వేస్తాము, ఇంకో పక్క ఏవో ఆలోచిస్తూ ఉంటాం. మనస్సు క్రోధంతో ఉన్నప్పుడు, మనస్సు వ్యాకులతతో ఉన్నప్పుడు, మనస్సు గందరగోళంగా ఉన్నప్పుడు చేసే పూజ వ్యర్థమైనది. కావున మనస్సు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే మనం పూజాధికాలు చేసుకోవాలి. ఈ మూడు కూడా అంటే ప్రశాంతత లేనటువంటి పూజ, తల్లి లేనటువంటి బాల్యము, అదేవిధంగా భార్య లేదా జీవిత భాగస్వామి లేనటువంటి యౌవనము ఏ విధంగా వృథా అవుతాయి అని అంటే కనుక, చారు లేనటువంటి భోజనం ఏ విధంగా అయితే సారహీనమో, ఉప్పు లేనటువంటి ఆహారం ఏ విధంగా అయితే సారహీనమో, అదే విధంగా ఇవన్నీ లేనటువంటి జీవనం కూడా మనకు సారహీనము అని చెబుతూ ఉన్నారు. ఇక చిట్ట చివరిగా ఒక గొప్ప సుభాషితం చెప్పుకుని నేటి సత్సంగాన్ని మనం పూర్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీం వృద్ధ బాలకౌ రిక్తహస్తేన నోపేయాద్రాజానం దైవతం గురుం. అగ్నిహోత్రానికి వెళ్ళినప్పుడు కానీ, అలాగే స్వంత ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు కానీ, గర్భిణీ స్త్రీ వద్దకు వెళ్ళినప్పుడు కానీ, ముసలి వారి వద్దకు వెళ్ళినప్పుడు కానీ, బాల బాలికల వద్దకు వెళ్ళినప్పుడు కానీ, రాజు వద్దకు, నేటి రోజుల్లో చెప్పాలంటే అధికారుల వద్దకు వెళ్ళినప్పుడు కానీ, దైవం వద్దకు అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు కానీ, గురువు వద్దకు వెళ్ళినప్పుడు కానీ, ఈ అన్ని సందర్భాల్లోనూ కూడా వట్టి చేతులతో వెళ్ళకూడదు. ఏదో ఒక వస్తువును తీసుకుని వెళ్ళాలి. పండు కావచ్చు, పువ్వు కావచ్చు, కాయ కావచ్చు, ఆకు కావచ్చు, అంతేకాని ఖాళీగా మాత్రం వెళ్ళకూడదు. దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.